సంస్కారము. దీనివల్ల ఒక అపూర్వం అనేటటువంటిది పుడుతుంది. ఉపసమీపే నయతీతి నయనమని ఈ పిల్లవాడిని గురువుగారు తన సమీపానికి తీసుకుని గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేసి వాళ్ళ నుండి కొన్ని సంవత్సరాల పాటు వేదాధ్యయనంలో నియోగించాలి. దీని విధి కూడా తండ్రికి కనిపిస్తోంది. అష్టవర్షే బ్రాహ్మణముపనయీత తమధ్యాపయీత అని విధివాక్యం. దాన్ని అనుసరించుకుని మనందరం కూడా ప్రవర్తిస్తున్నాము. అది తండ్రిని ఉద్దేశించి చెప్పినటువంటి విధి. అంటే అష్టవర్షంలో ఆ పిల్లవాడికి ఉపనయనం చేయడం, అంటే ఐదో అష్టవర్షే బ్రాహ్మణముపనిత మధ్యాపయీత అని అది 5 నుంచి కూడా చేయవచ్చు. గర్భాష్టమేషు రాజన్యం గర్భైకాదశేషు, గర్భాష్టమేషు బ్రాహ్మణం గర్భైకాదశేషు రాజన్యం గర్భద్వాదశేషు వైశ్యం అని. ఇక్కడ గర్భాష్టమేషు అని బహువచనం ఉండటం మూలాన మామూలుగా అయితే గర్భాష్టమే అంటే సరిపోతుంది. గర్భాష్టమేషు అని బహువచనం చెప్పడం మూలాన ఏమిటి అంటే 5, 6, 7, 8 కూడా తీసుకోవచ్చు. దాంట్లో విశేషం అదని వ్యాఖ్యాతలు చెబుతారు. అంటే 5వ సంవత్సరంలో అయితే
అంటే ఏడో ఏట చేస్తే ఇది కూడా లెక్కలోకి వస్తుంది. ఈ సంవత్సరం గర్భంలో ఉన్నది కదా, అంటే ఎనిమిదో ఏడో లెక్క.
వస్తు ఆ గర్భంలో కూడా లెక్కలోకి వస్తుంది.
మనం ఏడు ఏడు అనుకుంటాం కానీ 8.
అవును, అంతే. అందువల్ల ఆ ఉపనయనం బ్రహ్మవర్చసకాముడైనటువంటి వాడు, బ్రహ్మవర్చసకాముడు అంటే బ్రహ్మవర్చసము అంటే అర్థం ఏమిటి అంటే మనం బ్రహ్మవర్చస్సును కోరుకుంటూ ఉంటాం. బ్రహ్మవర్చ శబ్దానికి అర్థం ఏమిటి అంటే శృతాధ్యయన సంపత్తి అని. శృతాధ్యయనం అంటే ఏమిటి? వినబడిన అధ్యయనం. వినబడతమైన అధ్యయనం అంటే యామృషయో మంత్రకృతో మనీషిణః అన్వైచ్ఛన్ దేవాస్తపసాశ్రమేణ తాన్ దేవీం వాచకం హవిషా యజామహే సానో దధాతు సుకృతస్య లోకే అని మనకి యుగాంతే అంతర్హితాన్ వేదాన్ సేతిహాసాన్ మహర్షయః లేభిరే తపసా పూర్వం అనుజ్ఞాత స్వయంభువా అని యుగాంతముల యందు అంతర్హితములైనటువంటి వేదములను మహర్షులు అనేక శ్రమలకు ఓర్చి వాళ్ళందరూ కూడా ఆ మంత్రద్రష్టలైనారు. వాళ్ళు ఆ మంత్రాలన్నింటినీ కూడా దర్శించారనమాట. అందువల్ల దర్శించి పరంపరాగతంగా దీనికి శృతి అని పేరు. అంటే మనం గురువుగారి దగ్గర నుంచి మనం వినడం, మనం నేర్చుకోవడం, ఆ తర్వాత మన పిల్లలకి మన విద్యార్థికి చెప్పడం అనమాట. అందువల్ల దీనికి శృతి అని నామధేయం వచ్చింది. అది శృతాధ్యయన సంపత్తి అంటే అదన్నమాట. అందువల్ల ఇతనికి మంచి వేదాధ్యయనం సిద్ధించాలి అని అర్థం. బ్రహ్మవర్చసకాముడు అంటే సరైన అర్థం వేదాధ్యయనం సిద్ధించాలి అని అర్థం. దానికోసం ఈ ఉపనయనం చేసుకోవడం అనేది ముఖ్యమైనటువంటి కర్తవ్యం. ఈ ఉపనయనం కనుక చేసుకోకపోతే బ్రాహ్మణత్వం అనేటటువంటిది మనకి సిద్ధించదు. అది ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నీ కూడా తెలిసినటువంటివే. అలా మనకి దీంట్లో చౌలం అని అవి ఇవి కూడా చేస్తూ ఉంటారు. కారణం ఏమిటి అంటే ఈ బీజం నుండి అలాగే గర్భం నుండి కూడా కొన్ని దోషాలు పిల్లవాడికి సంక్రమిస్తాయి, మనం చేసినటువంటి పాపాలు. వాటిని అన్నింటినీ కూడా పోగొట్టుకోవడం కోసం ఆ హోమాలు, ఆ ప్రక్రియ అదంతా కూడా చెప్పబడింది. అంటే మనం ఏ రకంగా ఒక పాత్రని శుద్ధి చేస్తామో అట్లా ఈ శరీరాన్ని అన్నింటినీ కూడా శుద్ధి చేసుకోవడం, సంస్కృతే అనేది సంస్కార అని దానికి వ్యుత్పత్తి అర్థం. దీనివల్ల శరీరం సంస్కరింపబడుతుంది అని. ఎందుకు సంస్కరించుకోవడం అంటే వేదాధ్యయనం చేయడం, తర్వాత వేదాంతాధ్యయనం చేయడం, మనకి బ్రాహ్మణుడు చెప్పబడినటువంటి విహిత కర్మానుష్ఠానం కోసం బయలుదేరినటువంటి ఒకానొక కర్మ విశేషం ఉపనయనం. దీంట్లో అనేక మంత్రాలు మనకి చెప్పబడుతూ ఉంటాయి. అగ్నయే త్వా పరిదదామి, సోమాయ త్వా పరిదదామి అని ఇట్లా చెప్తూ మృత్యవే త్వా పరిదదామి అని కూడా చెప్తారు. ఈ పరిదదామి అనే అర్థాన్ని దానికి అర్థం ఏమిటి అంటే పరిపూర్వక దాధాతువునకు రక్షణము అని అర్థం. అంటే అగ్ని ఈ పిల్లవాడిని తీసుకెళ్ళి అగ్నికి ఇచ్చేస్తున్నాను, ఆ మృత్యువుకి ఇచ్చేస్తున్నాను, సోముడికి ఇచ్చేస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎవరైనా తన పిల్లవాడిని తీసుకెళ్ళి మృత్యువుకి ఇస్తాడా అంటే ఇస్తాడు. ఇక్కడ దేనికోసం? రక్షణ కోసం. మృత్యువు రాకుండా మృత్యువు కాపాడుతూ ఉంటాడు. అగ్ని భక్తారు కూడా కాపాడుతాడు. ముఖ్యంగా అగ్ని ఉపాసన చాలా ముఖ్యమైనటువంటిది మనకి బ్రాహ్మణులకి. ఎందుకని అంటే బ్రాహ్మణుడు, అగ్ని, గాయత్రి ఛందస్సు, అజ ఇవన్నీ కూడా సముఖతస్త్రివృతన్నిరమిమీత తమగ్నిర్దేవతాన్వసృజ్యత గాయత్రీ ఛంద అథంతరం సామ బ్రాహ్మణో మనుష్యాణం అజః పశూనాం తస్మాత్తే ముఖ్యా ముఖతో హ్యదృజ్యంత అని ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క ముఖం నుండి పుట్టినాయి అన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అజ, బ్రాహ్మణుడు, గాయత్రి ఛందస్సు, అగ్ని. అందువల్ల అగ్నికి మనకి దగ్గర సంబంధం ఉంది ఒకటి. అంతేకాకుండా అగ్నిని కనుక మనం పూజించినట్లయితే తే దేవాదిభిభ్యతో అగ్నిం ప్రావిశన్ తస్మాదాహురగ్ని సర్వా దేవత ఇది అని ఒకానొక సమయంలో ఒకానొక కారణం వల్ల దేవతలందరూ కూడా అగ్నిదేవుని యందు ప్రవేశించారు. అందువల్ల తస్మాదాహు అగ్ని సర్వాదేవత అని, అందువల్ల అగ్ని సర్వదేవతా స్వరూపుడుగా మనకి చెప్పబడుతుంది. అగ్నిని కనుక మనం ఉపాసన చేసినట్లయితే శ్రద్ధ, మేధ, యశఃప్రద తెలుసు కదా, అవన్నీ సిద్ధిస్తాయి. అంతేకాకుండా మంచి ఐశ్వర్యం కూడా, ధనమిచ్చే హుతాశనాద్ అంటారు. హుతాశనుడు అంటే మనం చేసినటువంటి దాన్ని తినేటటువంటి వాడు, అయితే తీసుకెళ్ళి హవ్యవాహుడు వాళ్ళ వారి దేవతలకి ఇచ్చేటటువంటి వాడు. ఆయన్ని కనుక కోరుకున్నట్లయితే మనకి ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్పి చెప్తారు. అందువల్ల చాలా ముఖ్యమైనటువంటి కర్మ ఈ ఉపనయనం. దీంట్లో మృత్యువే తమ రక్షణ కోసం ఇస్తారు. ఎందుకు వీళ్ళు రక్షించడం అంటే ఈ పిల్లవాడు వేదాధ్యయనం చేసి ఆ తరువాత స్నాతకుడై తర్వాత వివాహం చేసుకుని యజ్ఞయాగాది అనుష్ఠానం చేస్తాడేమో అని దేవతలందరూ కూడా ఈ పిల్లవాడు రక్షించుకుంటూ ఉంటారట. ఎందుకని వాళ్ళందరికీ కూడా, దేవతలందరికీ కూడా ఇది కిచెన్ లాంటిది. ఈ భారతదేశం అనుకోండి, బ్రాహ్మణుల ఇల్లు అనుకోండి, మరొకటి అనుకోండి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇక్కడి నుంచే ఆహారం వెళ్తుంది. అందువల్ల ఆ ఆహారం తినే వాళ్ళు మనల్ని అనుగ్రహిస్తారు. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంత శ్రేయః పరమవాప్స్యథ అని చెప్తారు. అందువల్ల ఎల్లప్పుడూ కూడా భగవంతుని మనం భావన చేయాలి. భావన చేయడం అంటే ఏమిటి? వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మనకి విధించినటువంటి కర్మల్ని రోజు అనుష్ఠానం చేయడం, ఇవన్నీ కూడా. అందువల్ల ఆ ఉపాసన, అగ్ని ఉపాసన అనేటటువంటి చాలా ముఖ్యమైనటువంటిది. అగ్ని సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయన ఉపాసన చేసినట్లయితే సర్వదేవతల్ని ఉపాసన చేసిన ఫలితం వస్తుంది ఒకటి. రెండవది గాయత్రి మంత్రం ముఖ్యమైనటువంటిది. దీంట్లో గాయత్రి మంత్రం యొక్క విశేషం ఏమిటి అంటే త్రిభ్యగేవతు వేదేభ్య పాదం పాద మధుదుహతు అని మూడు వేదముల నుండి 3 8 అక్షరములు తీసుకుని 3 పాదములుగా తయారు చేసి 24 అక్షరాలను తయారు చేసి గాయత్రి మంత్రాన్ని 3 వేదముల సారం దాంట్లో పెట్టేశారు. మనం వేదం చదువుకోలేదని బాధ అక్కర్లేదు. మనం కనుక ఒక్కసారి ఆ వేదాధ్యయనంలో ఫలితం పొందాలి అంటే ఒక్కసారి కనుక ఆ గాయత్రి మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే చాలు, మొత్తం అన్ని వేదాలు సాంగంగా అన్ని శాఖలతో ఉచ్చరించినటువంటి ఫలితం మనకి లభిస్తుంది. అంత గొప్పది గాయత్రి మంత్రం. అట్లాగే నగాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవతం మనం తెలిసినటువంటి విషయమే. గాయత్రి మంత్రాన్ని మించినటువంటి మంత్రం లేదు. మంత్రరాజం, దానికి ముందర వ్యాహృతులు, తర్వాత ముందర ప్రణవం, తర్వాత వ్యాహృతి, తర్వాత గాయత్రి మంత్రం, ఇవన్నీ కూడా చెప్పాలి. దానికి అర్థం ఏమిటి అని కనుక ఆలోచించినట్లయితే పరమ పవిత్రమైనటువంటి ఆ సావిత్రీదేవి మాకు మంచి బుద్ధిని ప్రసాదించుగాక అని స్పష్టమైనటువంటి అర్థం. దీంట్లో మనకి 24 అక్షరాలు కనిపిస్తున్నాయి. ఆ 24 అక్షరాలకి కూడా 24 అధిష్టాతృ దేవతలు ఉన్నాయి అని చెప్పి మంత్రశాస్త్రజ్ఞులు చెప్తూ ఉంటారు. కాబట్టి దాన్ని కనుక మనం ఉచ్చరించినట్లయితే అన్ని వేదములు చదివినటువంటి ఫలితం వస్తుంది. అట్లాగే అన్ని మంత్రములు బీజాక్షరాలుగా సంపుటితం చేసి శంకరాచార్యుల వారు మనకు అనేక స్తోత్రాల్లో వాటినన్నింటినీ కూడా నిబిడీకృతం చేసి పెట్టారు. అట్లాగే ఆ రకంగా చేశారు. అట్లాగే మహర్షులందరూ కూడా ఈ గాయత్రి మంత్రాన్ని ఆ రకంగా చెప్పారు అని చెప్పి మనకు తెలుస్తుంది. కాబట్టి గాయత్రి మంత్రం అనుష్ఠానం ముఖ్యమైనటువంటి కర్మ. అందులోనూ ఈ 3 రోజులు బాగా ఎక్కువగా గాయత్రి మంత్రం చేయాలి అని చెప్పి చెప్తారు. కారణం ఏమిటి అంటే ఏదైనా మనం పని చేసేటప్పుడు దేశం, కాలం, పాత్రత అని 3 చూసుకుంటాం. దేశం ఒక మంచి ప్రదేశంలో కనుక గాయత్రి మంత్రాన్ని మనం ఏదైనా సరే, గాయత్రి మంత్రం అనే కాదు, ఏదైనా ఒక మంత్రాన్ని అనుష్ఠానం చేసినట్లయితే అంటే ఎటువంటి ప్రదేశంలో అవ్వాలి? అది గోష్ఠం, అగ్ని సమీపం, లేదా నదీ తీరం, లేదా సముద్ర తీరం. ఇలాంటి చోట కనుక మనం ఒకసారి గాయత్రి మంత్రాన్ని జపిస్తే 100 సార్లు 1000 సార్లు జపించినటువంటి ఫలితం వస్తుంది, త్వరగా సిద్ధి కలుగుతుంది అన్నమాట. తర్వాత అట్లాగే కాలం, మనకి మామూలు సమయాల్లో అయితే ఒకసారి చేస్తే ఒకసారే ఫలితం. అదే కనుక గ్రహణములు ఇట్లాంటి కొన్ని ముఖ్యమైనటువంటి సిద్ధయోగములని ఉంటూ ఉంటాయి, పుష్యార్క యోగమని ఇట్లా అనేకం వస్తూ ఉంటాయి మనకి. ఆ యోగములు వచ్చినప్పుడు కనుక మనం ఏదైనా మంత్రాన్ని కనుక అనుష్ఠానం చేసినట్లయితే ఒకటికి 10, 100, 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల ఈ సమయంలో ముఖ్యంగా గాయత్రి మంత్రాన్ని అనుష్ఠానం చేయటం, అట్లాగే ఈ కార్యక్రమం ఎప్పుడు ఎంత ఎవరు కార్యక్రమం చేసినా ఏదో ఒక లోపం లేకుండా ఉండదు. సాక్షాత్తు బ్రహ్మగారు దిగి వచ్చి వశిష్ఠుడు చేసినా సరే తప్పదు అది. అందువల్ల ఆ దోషాన్ని పోగొట్టుకోవడం కొరకు విప్రాశీర్వచనం, బ్రాహ్మణాశీర్వచనం అనేటువంటి చాలా ముఖ్యంగా చేయవలసినటువంటి క్రియాకలాపం. మీకు అవన్నీ తెలుసు కాబట్టి చిన్న వయసులో పిల్లవాడికి ఉపనయనం చేయడం, శాస్త్రీయంగా చేయటం, ఈ యొక్క ఆరాధన బ్రాహ్మణ ఆరాధన పెట్టుకోవడం అనేది జరిగింది. ఇలా కనుక చేసినట్లయితే సమస్త దోషాలు కూడా పోతాయి అని చెప్పి చెప్తారు. విప్రవాక్యో జనార్దన అని వాక్యాలన్నీ మనకి తెలిసినటువంటి వాక్యాలే. ఒకనొక సమయంలో ఏదన్నా అవసరమైతే ఒక ముహూర్తం మనకు నచ్చలేదు, కుదరలేదు అనుకోండి, టైం సమీపిస్తోంది, ఇప్పుడు ఏదైనా బ్రాహ్మణుడి చేత కనుక మనం ఒక ముహూర్తాన్ని పెట్టించుకుని వాడి నోటితో ఇది మంచిదే అని 10 మంది బ్రాహ్మణులు కనుక అంటే అదే ముహూర్తం అంటే ఆ ముహూర్తాన్ని ఖాయం చేసేసుకోవచ్చు. ఆ బ్రాహ్మణ వాక్యం యొక్క పవర్ వల్ల ఆ ముహూర్తం చెడ్డదైనా కూడా చక్కగా జరిగిపోతుంది అని చెప్తారు. అంత పవర్ఫుల్ బ్రాహ్మణ వాక్యానికి ఉన్నది. కాబట్టి చిన్న వయసులో ఉపనయనం చేశారు, చక్కగా వేదాధ్యయనం చేసుకోవడం దీనికి ముఖ్యమైనటువంటి తాత్పర్యం. అది కుదరకపోతే వేరే ఏదైనా ఉద్దేశాలు ఉంటే కనుక కనీస పక్షం 3 పూట్ల సంధ్యావందనం చేసుకోవడం, ఇంత ఖర్చు పెట్టి చేసినందుకు చాలా ముఖ్యమైనటువంటిది అది. ఆ సంధ్యావందనం చేయడం, అగ్నికార్యం చేయడం, అట్లాగే బ్రహ్మయజ్ఞం చేసుకోవడం, ముఖ్యంగా నమకం, చమకం, పురుష సూక్తం, శ్రీ సూక్తం, మంజు సూక్తం, ఇట్లా అనేక ఉన్నాయి మనకి దుర్గా సూక్తాలు, నవగ్రహ మంత్రాలు, తర్వాత నక్షత్ర జపం, ఇవన్నీ కూడా కనీసం అంతవరకు కొన్ని చెప్పుకున్నట్లయితే అది ఆ పిల్లవాడు తరించడానికి పనికొస్తుంది. వాడికి ఎంతో పుణ్య విశేషం ఉంటే కానీ చిన్న వయసులో ఉపనయనం చేయాలని బుద్ధి మీకు కూడా కలగదు అసలు. వాడితో మంచి వంశంలో పుట్టాడు కాబట్టి మంచి సకాలంలో వసంత ఋతువులో, వైశాఖ మాసంలో, మాధవ మాసంలో మంచి ముహూర్తంలో ఉపనయనం అనేటటువంటి జరిగింది. కాబట్టి దాని మీద పిల్లవాడి మీద కాస్త శ్రద్ధ పెట్టి జాగ్రత్తగా మనం కనుక వాడిని వృద్ధిలోకి తీసుకొస్తే నీకు, వంశానికి, అట్లా అన్నిటికీ కూడా అది ఉపయోగకరంగా ఉంటుంది. ఆ తర్వాత మనకి ఒక శ్లోకం చెప్తారు. ఏమిటిది? కృష్ణాజినం దర్భమయీచమౌంజి పాలాశదండ పరిధానశాఖి యజ్ఞోపవీతంతు దిశంతు నిత్యం వటోశ్చిరాయు శుభకీర్తి విద్యాహ అని ఇవన్నీ కూడా చెబుతారు. ఏమిటి దీంట్లో అర్థమే? మనకి ఇవన్నీ కూడా మనం స్వీకరిస్తాడు ఈ పిల్లవాడు.
ఏమిటి కృష్ణాజనం? కృష్ణాజనమే ఎందుకు తీసుకోవాలి అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే ఇంకొకసారి అగ్నిభక్తారకుడు ఒకానొక సమయంలో బయలుదేరి కృష్ణమృగంలో ప్రవేశించాడు, దేవతలు కనిపించకుండా పోవడం కోసం. అలా ప్రవేశించినప్పుడు ఆయన మృగస్వరూపం అయినాడు. అందువల్ల ఆ కృష్ణాజనాన్ని కనుక మనం ధరించినట్లయితే మనకి ఆ అగ్ని భట్టారకుడిని ఎల్లప్పుడూ కూడా ధరించిన వాళ్ళం అవుతాం. అగ్నిపాసన మనకి ముఖ్యం కదా, అందువల్ల. తర్వాత రెండవది దర్భమయీచ మౌంజీ. దర్భమయంతో చేసినటువంటి మౌంజీని కనుక ధరించినట్లయితే అది కూడా పవిత్రం వై దర్భాహ అని మనకు చెప్తుంది వేదం. అన్నిటినీ పవిత్రం చేసేది ఏమిటయ్యా అంటే దర్భలు. అందువల్ల ఆ దర్భాన్ని కనుక ధరించినట్లయితే పవిత్రంగా ఉంటాడు అని ఒకటి. రెండవది ఏదన్నా వ్యాధులు ఏమన్నా కనుక ఉన్నట్లయితే అవన్నీ కూడా పోతాయి. అందువల్ల స్త్రీకి కూడా వివాహంలో అది కడతారు, యోక్త్రం, యోక్త్రమే వయుతే అని అది కట్టినట్లయితే ఏమవుతుందో గర్భానికి సంబంధించినటువంటి రోగాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పోతాయి, మనకు కనిపించవు అవన్నీ. మనం ఈ గ్రహణ సమయంలో దర్భలు వేస్తూ ఉంటాం. ఎందుకు వేయటం అది అంటే దాని ద్వారా అతనీలలో హితకిరణాలు వస్తాయని, అనేక రకాలైన ప్రయోజనాలు ఉన్నాయని, దాని నుంచి వచ్చేటువంటి దోషాన్ని పోగొడుతుంది అని చెప్పి వేస్తారు. అనేక మనం చేసే ప్రతి క్రియలో కూడా సైన్స్ నిబిడీకృతంగా దాగి ఉన్నది. అందువల్ల అది కట్టుకోవడం అనేటటువంటిది కూడా ఒక ముఖ్యమైనటువంటి కర్తవ్యం. ఎల్లప్పుడూ కూడా కట్టుకోవాలి బ్రహ్మచారాశ్రమంలో ఉన్నంతకాలం కూడా. పాలాశదండ, పాలాశదండాన్ని ధరించాలి. ఎందుకని? ఇది దేవావై బ్రహ్మన్నవదంత తత్పర్ణ ఉపాశృణోతు సుశ్రవావై నామా అని. అది పాలాశదండాన్ని కనుక మనం ధరించినట్లయితే మనందరికీ గాయత్రీ దేవత యొక్క అనుగ్రహం బాగా కలుగుతుంది. అంతేకాకుండా బ్రహ్మతత్వాన్ని దేవతలందరూ కూడా కూర్చుని ఆ పాలాశ వృక్షం కింద విచారణ చేశారట. దేవా వై బ్రహ్మన్న వదంత తత్పర్ణ ఉపాశృణోతు సుశ్రవావై నామా. అందువల్ల దానికి సుశ్రవాహ అని పేరు. మంచి మంగళకరములైనటువంటి వాక్యములను విన్నదానివి అని మనం ఉంటూ ఉంటాం. భద్రం కర్ణే విష్ణుయామదేవ అంటే మంచి మాటలనే ఎప్పుడు వినాలి మేము. భద్రం పశ్యే మాక్షభిర్యజత్రాహ, మంచి దృశ్యాలనే ఎల్లప్పుడూ చూడాలి. భయంకరమైనటువంటి యాక్సిడెంట్లు దృశ్యాలు అవి ఎప్పుడు చూడకూడదు, మనసు కకావికల విఫలం అయిపోతుంది మనం. అందువల్ల దాన్ని అవి అలాగా ఉండాలి అని చెప్పి చెప్తారు. అందువల్ల అలా దండధారాన్ని దండాన్ని ధరించడం మూలాన సుశ్రవాహ అని దాని పేరు. మంచి శ్రవణము కలిగినది. మంచి శ్రవణం, వేదము మంచి శ్రవణం, దాన్ని మించినటువంటి లేదు. ఎంతసేపు వేదం వినాలి అంటే అపి గోదోహ మాత్రేణ సర్వం పాపం వ్యపోహతి. గోదోహన మాత్రం విన్నా చాలు అని చెప్తారు. నాటు గో ఎంతసేపు పాలిస్తుందో అంతసేపు విన్నా చాలు వేదం అని చెప్తారు. అందువల్ల అది చాలా వేదం కంటే కూడా గొప్పది ఏమిటయ్యా అంటే వేదాంత శాస్త్రం. వేదాంత శాస్త్రం చదువుకుంటే తద్వారా జ్ఞానం, ఉపాసన, మోక్షం కోసం ఈ బ్రాహ్మణ దేహం కల్పింపబడింది కదా, సుఖ భోగాల గురించి కోసం కల్పింపబడలేదు ఈ దేహం.
నోపభోగాయ కల్పతే అని చెప్పి చెప్తారు. అందువల్ల అదొకటి ముఖ్యమైనటువంటిది. ఆ పాలాశ దండాన్ని కనుక ధరించినట్లయితే అది సిద్ధిస్తుంది. అంతేకాకుండా ఆ పాలాశంలో 3 ఆకులు ఉంటాయి, 3 కూడా త్రిత్వ సామ్యం, గాయత్రి పర్ణానికి దానికి త్రిత్వ సామ్యం అన్నమాట. ఇట్లా అనేక గాయత్రో వై పర్ణః అని సాక్షాత్తు గాయత్రి స్వరూపం ఆ వృక్షం. అది ఒకటి పాలాశ వృక్షం. తర్వాత పలాశ దండ పరిధాన షాఠి, ఇది షాఠి పచ్చని వస్త్రం ధరించడం, ఇటువంటిది కూడా ఒకటి మనకి అది శుభానికి సూచకం. మనం చూస్తూ ఉంటాం వైష్ణవులు ఎప్పుడు ఇవి కూడా ఎక్కువ ధరిస్తూ ఉంటారు, అంటే శుభ సూచకం అనమాట. పసుపు పసుపు అనేటటువంటిది ఎప్పుడు శుభ సూచకం. వాళ్ళని చూడంగానే మనకు కూడా ఒక మంచి పవిత్రమైన భావన కలుగుతుంది. అందువల్ల ఆ తర్వాత యజ్ఞోపవీతంతో దిశంతు నిత్యం. యజ్ఞోపవీతానికి 96 ఉంటాయి బెత్తలు అనుకుంటా. అందువల్ల ఆ యజ్ఞోపవీతానికి కూడా ఒక్కొక్క భోగికి ఒక్కొక్క అధిష్టాత్ర దేవత ఉంటారు. అందువల్ల ఆ యజ్ఞోపవీతాన్ని ధరించడం మూలాన యజ్ఞోపవీతం లేకుండా ఏ కర్మ కూడా ఎవ్వరూ చేయకూడదు. ఎందువలనంటే నివీతం మనుష్యాణం ప్రాచీన వీతం పితృణాం ఉపవీతం దేవానా ఉపవ్యయతే అని. నివీతం ఎప్పుడు చేసుకోవాలి, ప్రాచీనావీతిగా ఎప్పుడు ప్రాచీనావీతి క్రియ చేస్తే ఎవరు తృప్తి పడతారు, నివీతి క్రియలు చేసినప్పుడు ఎవరు తృప్తి పడతారు, సవ్యంగా ఉన్నప్పుడు ఎవరు క్రియాకలాపం చేస్తే ఎవరు తృప్తి పడతారు అనేటువంటి కూడా చెప్తారు. సవ్యంగా ఎల్లప్పుడూ ఉండాలి దేవతాత్వం. అలా సవ్యంగా ఉండి యజ్ఞోపవీతం వేసుకుని కార్యక్రమాలు చేస్తేనే అవి సిద్ధిస్తాయి తప్ప యజ్ఞోపవీతం యజనం వాసో వా దక్షిణతో భవీయ దక్షిణం బాహుం ఉద్ధరదేవ ధత్తే సవ్యమితి యజ్ఞోపవీత వేతదేవ విపరీతం అని చెప్పి మనం చెప్తుంది. అందువల్ల ఎల్లప్పుడూ కూడా వస్త్రాన్ని ధరించాలి, 3 వస్త్రాలు ధరించాలి, యజ్ఞోపవీతం ధరించాలి. ఇవన్నీ చేసి అప్పుడు కార్యక్రమం చేస్తేనే అవి సిద్ధిస్తాయి తప్ప మరొక రకంగా సిద్ధించవు. అది చాలా ముఖ్యమైనది. అట్లాగే అగ్న్యుపాసన అనేక మంత్రాలు దాంట్లో మనకి చెప్పబడ్డాయి. అలాగే యోమాగ్నే భాగరం సంతమత భాగమని అనేక లోపలికి వెళ్తే మనకి అనేక విశేషాలు ఉన్నాయి. కాబట్టి ఆ అగ్న్యుపాసన, అగ్నికార్యం, గాయత్రి మంత్రంతో కూడిన సంధ్యావందనం, ఈ రెండు చాలా ముఖ్యమైనటువంటివి. ఆ తర్వాత బ్రహ్మయజ్ఞం అనేటటువంటిది చాలా వేరే మరి ప్రక్రియ, అది తర్వాత సిద్ధిస్తుంది. కాబట్టి చిన్న వయసులో ఉపనయనం చేశారు కాబట్టి ఆ పిల్లవాడి చక్కగా ముఖ్యంగా కావలసినటువంటి వరకు అన్నీ కూడా చెప్పించి ఇతోభివృద్ధిగా ఆ పిల్లవాడిని వృద్ధులకు తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఆ రకమైన స్థితి ఆ పిల్లవాడికి కలగాలని ప్రార్థిస్తూ స్వస్తి.